Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా ఆశీర్వాదంతో నువ్వు ఇష్టపడింది నెరవేర్చుకో బిడ్డా, ఏందిలే అనుకోకుండా నేను చెప్పే మాట విను తల్లి అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, రేపు ఒక తీపి వార్త నీ చెవిన వేయడానికే వచ్చాను. నువ్వు భయపడుతున్నావు కదా, ఇది జరుగునా అని మనసులో సతమతమవుతున్నావు కదా. ఇదిగో నీ ఇష్ట ప్రకారమే నువ్వు కోరింది నీ దగ్గరకు చేర్చేందుకు నీ దగ్గరకు వచ్చానమ్మా. నీ ఆశలు నెరవేర్చుకోవడానికి ఇక ఈ నెల ఆఖరి వరకు ఎదురుచూడు చాలు. జీవితంలో పోరాడాల అనే గుణం గల నా బిడ్డవు నువ్వు. అలాంటి పట్టుదల ఉన్న వాళ్ళకే సమస్యలు శోధనలు వస్తాయి తల్లి. నీ మనసు అనేది నేను ఏర్పరిచిన కోట. ఆ కోటలో నా అనుమతి లేనిదే ఒక చిన్న దూసు కూడా చేరలేదు. నన్ను చూడాలని వచ్చిన నా బిడ్డవైన నీ దగ్గర అన్ని విషయాలు, అన్ని రహస్యాలు తెలియపరుస్తాను. అలా తెలియపరచటం నా బాధ్యత. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా ఎదగాలి బిడ్డ. మనసు ప్రకారం నువ్వు చిన్న బిడ్డలా చిన్న బిడ్డలాగే ఉన్నావు. నీకైన పక్వాన్ని తెలియపరిచేందుకు కొన్ని విషయాలు చేయాల్సి ఉంది. కానీ అవి కొంచెం కఠినంగా నీకు బాధ కలిగించేవిలా ఉన్నాయి. ఎందుకంటే నీ తండ్రిగా నా బాధ్యత అమ్మాది. నన్ను చూడడానికి రాకముందు కొన్ని విషయాలు నీ మనసులో అలజడిని రేపుతున్నాయి. అది ఏంటో చెబుతాను వినుబిడ్డ. నన్ను దర్శించటానికి వచ్చే ముందు నా బిడ్డ మనసు ప్రశాంతంగా ఉంది. నీ మనసులో ఉన్న అన్ని సమస్యలకు ప్రశ్నలు నిశ్శబ్దమైపోయావి. కన్నీరు ఆవిరైపోయింది. అలాంటి సమయంలో నీ మనసుని, నీ ఆలోచనల్ని దృఢంగా బలంగా ఉంచుకోవాలి. ఎలాంటి మాయ కూడా నిన్ను చుట్టుముట్టకుండా జాగ్రత్త పడాలి. నీ జీవితంలో నువ్వు ఇష్టపడినవన్నీ నెరవేరే రోజులు వచ్చేసాయమ్మా. కానీ ఈ జీవితంలో ఎత్తుపల్లాలు లేకుండా ఉండవు కదా. వాటిని దాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎత్తుపట్ట ఎత్తు పల్లాలను దాటాల్సిందే. అదే నిన్ను నువ్వు ఎవరిని నీకు పరిచయం చేస్తుంది, నిన్ను నువ్వు తెలుసుకునే విధంగా చేస్తుంది.
ఇక్కడ అన్ని చెట్లు పెద్దవిగా లేవు, చిన్నవిగానూ లేవు. అన్ని రకాలుగా ఉన్నాయి. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సమానంగా వాటికి తగ్గట్టు అవి ఉన్నాయి. చిన్న చెట్లు త్వరగా పెద్దవి అవ్వాలని అనుకుంటే పెద్దగా ఉన్నవి చిన్న చెట్లను నీడనిచ్చి కాపాడుకుంటూ ఉంటాయి. అలాగే ఆ చెట్లులాగే ఒకరికొకరు సాయం చేసుకోవాలి. పువ్వులు, కాయలు, చెట్లులా నందనవనంలా అందరూ ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటే నీ జీవితంలో కూడా నందనవనంలా సంతోషం, తోడు నీడ, ఆనందం అనేవి ఉంటాయి. ఇక్కడ జీవితం చెట్టు నేను మాత్రమే ఉండాలి అనుకుంటే నందనవనం ఎలా ఉంటుంది చెప్పు? అలాగే మనుషులు కూడా అందరూ నేను మాత్రం బాగుండాలనుకుంటే ఈ లోకం బాగుంటుందా? అందరూ అలా ఆలోచించకూడదు కదా. పువ్వులు కాయలతో కలకలలాడుతూ ఉండాలి అంటే చెట్లు ఒకటికొకటి నీడనిచ్చుకోవాల్సిందే. అలాగే మీరు కూడా, నువ్వు కూడా మంచిగా జీవించాలి అంటే ఒకరికొకరికి తోడుగా ఉండాలి. కష్ట నష్టాల్లో సాయం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు కూడా ఆ పెద్ద చెట్టులానే. నువ్వు ఒక పక్క పెరగాలి అనుకుంటూనే ఇంకొక చెట్టుకు నీడనిస్తూ పెరిగేలా చేయాలి. అంటే ఇతరులకి సాయం చేయాలి అని అర్థం. ఆ గుణం సంపూర్ణంగా నీ దగ్గర ఉంది. అది చేసే సామర్థ్యం కూడా నీకు ఉంది. అందుకే చెబుతున్నాను బిడ్డ, నువ్వు ఆనందంగా గొప్పగా జీవిస్తావు. దానికి కావలసిన అన్ని విషయాలను నేను చేస్తానమ్మా. దేనికి కూడా భయపడకు, దేనిని చూసి కూడా బాధపడకు. నా ఆశీర్వాదం, అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. నా బిడ్డకు ఇచ్చిన మాటకు నేను నిలబెట్టుకుంటాను. నిన్ను నా హృదయంలో దాచుకొని పదిలంగా ఉంచుకుంటాను. ఏ కష్టము రాకుండా కాపాడుకుంటాను బిడ్డ. నువ్వు కోరినవి, ఇష్టపడినవి అన్నీ నీకు అందించే నీ తండ్రిగా నేనుంటాను. కాబట్టి దిగులు పడవద్దు. అతి త్వరలో నీ కోరికలన్నీ నేను నీకు నెరవేర్చేందుకు నా ఆశీర్వాద మాటలు విన్నావు కదా. ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నీ కష్టాలు తీరిపోతాయని సంతోషంగా ఉండు. నీ కష్టాలు తీర్చే పని నేను మొదలు పెడతాను. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి. ఇది నా ఆరుదల మాటలు కాదమ్మా. నిన్ను సమాధానపరచటానికి చెప్తున్న మాటలు కూడా కాదు. ఇవి సాయి సత్యవాక్కులు. నువ్వు నిశ్చింతగా ఉండు. ఆనందం నీ ఇండ్లు తేడి ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. అన్నీ నీ దోసిట్లు ఆనందాలే నింపుతాను. నీ దోసిట్లు పొంగి పొర్లిపోయేలా ఆనందాలు, సంతోషాలు నీ ముంగిట్లో పొంగి పొర్లుతాయి తల్లి. అది నీవు కంటి నిండా చూసి ఆనందించి తర్వాత వచ్చే గురువారమే నా దగ్గరికి ధన్యవాదాలు బాబా అని నా గుడికి వచ్చి నా దర్శనం చేసుకొని నువ్వు ఆనంద కన్నీరుతో రావటం నేను చూస్తాను.
దానికోసమే నేను కూడా ఎదురు చూస్తాను తల్లి. కాబట్టి నీకు కావలసిన మంచిని చేయటానికి ఈ రోజు నుంచే ప్రారంభించేశాను. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, నువ్వు మనసుని అలజడి పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీకు కావలసినవన్నీ వస్తాయి. నమ్మకంతోనే ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.